Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలో స్థానిక సంస్థల దివ్యాంగులకు ప్రాతినిధ్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ దివ్యాంగుల సంఘం ఆధ్వర్యంలో కల్వకుర్తి ఎంఆర్ఓ ఇబ్రహీంకు గురువారం నాడు వినతి పత్రం అందజేశారు. ఛత్తీస్గఢ్, రాజస్థాన్, తమిళనాడు రాష్ట్రాలలో మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా దివ్యాంగులకు స్థానిక సంస్థలలో ప్రాతినిధ్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటయ్య, రవి తదితరులు పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులో భారీ మొత్తంలో తరలిస్తున్న నగదును ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. 49.45 లక్షలను స్వాధీనం చేసుకున్నారు. టంగుటూరు టోల్ ప్లాజా వద్ద ఎక్సైజ్ అధికారులు బుధవారం తనిఖీ చేశారు. ఆర్టీసీ బస్సులో నగదును ఎక్సైజ్ అధికారులు గుర్తించి ఆ నగదును స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ నుండి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో నగదును గుర్తించి ఆ మొత్తాన్ని తరలిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకు చెందిన సాయి మణికంఠను అదుపులోకి తీసుకున్నారు. విచారించగా చెన్నైలో బంగారం కొనుగోలుకు నగదును తీసుకెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఎలాంటి ఆధారాలు చూపకపోవడంతో సాయి మణికంఠను టంగుటూరు పోలీసులకు అప్పగించారు. ఈ తనిఖీలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఏఈఎస్ జనార్దన్ రావు, సిఐలు నరసింహరావు, ఎస్ఐ తదితరులు పాల్గొన్నారు. Gachibowli division Congress party senior నాయకులు పల్లెపు సురేంద్ర అధ్యక్షతన కేశవనగర్ కు చెందిన పలు పార్టీల కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ చైర్మన్ జరిపేటి జయపాల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నూతనంగా పార్టీలోకి చేరిన వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జరిపేటి రామచంద్రరాజ్ తదితరులు పాల్గొన్నారు.
Congress party, Congress party.
Talakondapalli మండలం కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఒక లోడ్ యూరియా గోదాంలో ఉన్నా కూడా రైతులకు ఇవ్వకుండా ఆఫీస్ కు తాళం వేసి యూరియా లేదు అని చెప్పి రేపు రండి అని చెప్పారు. అక్కడున్న సిబ్బంది తాళం వేసి తంబు మిషన్ తీసుకెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు రైతులతో కలిసి ఆఫీస్ ముందు ధర్నా చేసి అధికారులతో మాట్లాడి రైతులకు యూరియా ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాండు, నీలకంఠం, పాండు, పద్మ, అనిల్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.